అందరికీ నమస్కారం, welcome to our channel. నటుడు కమల్ హాసన్ అదేవిధంగా దర్శకుడు మణిరత్నంలది హిట్ కాంబినేషన్. అయితే ఈ కాంబినేషన్ కోసం అయితే ప్రేక్షకులు ఈగర్ గా ఎదురు చూస్తూనే ఉంటారు. కమల్ మరియు మణిరత్నం ఇద్దరు కలిసి తగ్ లైఫ్ అనే సినిమా కూడా చేస్తున్నారు. మొత్తానికి హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ సినిమానైతే తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో అద్భుతమైన యాక్షన్ ఉంటుందని అంటున్నారు. ఈ తమిళ సినిమాలో మలయాళ నటుడు దుల్కర్ సల్మాన్ కూడా నటించాడని గతంలో వార్తలైతే వచ్చాయి. దుల్కర్ సల్మాన్ కు మంచి ఫ్యాన్ బేస్ అయితే ఉంది. అయితే ఇప్పుడు తగ్ లైఫ్ సినిమా నుంచి దుల్కర్ సల్మాన్ తప్పుకున్నాడని వార్తలు వస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నాయకన్ సినిమా మొదలైంది. ఈ చిత్రంలో కమల్ మరియు మణిరత్నం తొలిసారి కలిసి పనిచేశారు. ఈ సినిమా కూడా హిట్ అయింది. అయితే ఆ తర్వాత ఇద్దరు తమిళ చిత్ర పరిశ్రమలో ఉన్నప్పటికీ కూడా కలిసి పనిచేయలేకపోయారు. ఇప్పుడు మూడున్నర దశాబ్దాల తర్వాత వీరిద్దరూ కలిసి ఒకటయ్యారు. ఈ చిత్రానికి థగ్ లైఫ్ అనే టైటిల్ అయితే ఖరారు చేశారు. థగ్ లైఫ్ చిత్రంలో త్రిష కృష్ణన్, జయం రవి, నాజర్, అభిరామి తదితరులు కూడా నటిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఇంత మంచి కాంబినేషన్ నుంచి దుల్కర్ సల్మాన్ ఎందుకు తప్పుకున్నాడు అని వార్తలైతే బాగానే వినిపిస్తున్నాయి. అయితే దుల్కర్ ఈ సినిమా నుంచి ఎందుకు తప్పుకున్నాడో తెలియక ఫ్యాన్స్ అయితే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. దుల్కర్ సల్మాన్ డేట్స్ సెట్ చేసుకోలేక ఈ సినిమా నుంచి తప్పుకున్నాడని తెలుస్తోంది. అయితే దుల్కర్ సల్మాన్ తాజాగా సూర్య నలభై మూడవ చిత్రానికి సంతకం చేశారట. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే ప్రకటించాడు. ఈ చిత్రంలో విజయ్ వర్మ, నజ్రియా నటిస్తున్నారు. దీంతో పాటు ఎన్బీకే వన్ నాట్ నైన్ సినిమాలోనూ దుల్కర్ సల్మాన్ నటిస్తున్నట్లుగా తెలుస్తోంది. కాబట్టి ఈ చిత్రానికి బాబీ దర్శకత్వం వహిస్తున్నారు. అండ్ దాంతో డేట్స్ అడ్జస్ట్ అవ్వక కమల్ హాసన్ సినిమా నుంచి దుల్కర్ తప్పుకున్నాడన్న వార్తలైతే ప్రస్తుతం బాగా వినిపిస్తున్నాయి. అండ్ దుల్కర్ సల్మాన్ చాలా డిమాండ్ ఉన్న హీరో కాబట్టి అతను మలయాళ సినిమాతో పాటు తమిళ, తెలుగు, హిందీ చిత్రాల్లో కూడా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మొత్తానికి ఎందుకు సినిమా నుంచి తప్పుకున్నాడు అన్న అంశం మాత్రం చాలా కన్ఫ్యూజ్డ్ గా ఉన్నా సరే డేట్స్ సరిపోక మాత్రం ప్రస్తుతం తప్పుకున్నట్లుగా తెలుస్తోంది. కాబట్టి చూడాలి మరి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.